అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే వలి గారు.
రజనీ గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీత ఈరోజు హోంమంత్రి అనిత గారిని కలిశారు. వివేకా హత్య కేసుకు సంబంధించి ఈ జరుగుతున్న జాప్యానికి సంబంధించి కొన్ని వివరాలు అందించినట్టుగా తెలుస్తోంది. మొన్న అసెంబ్లీలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ హత్య కేసు విచారణ అంటే దోషుల్ని శిక్షించే విషయానికి సంబంధించి ఎంత లేట్ అవుతుందో కూడా చెప్పిన పరిస్థితి మనం చూసాం. Who killed బాబాయ్, దీన్ని త్వరగా తేలుస్తాం అని చెప్పి అసెంబ్లీ వేదికగా చంద్రబాబు గారు చెప్పారు. ఇప్పుడు హోంమంత్రిని కలిసిన నేపథ్యంలో విచారణ చాలా వేగంగా జరిగే అవకాశం కనిపిస్తుందంటారా? ఒక అడుగు ముందుకు పడిందని భావించవచ్చా?
100% అండి. గతంలో వాళ్ళ అన్నగారు స్వయాన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, లేకపోతే వాళ్ళ అన్నగారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కూడా ఆ కేసుని ముందుకు వెనక్కి సాగదీశారు. కేవలం డైరెక్ట్గా ముఖ్యమంత్రి అయ్యాక కూడా దాన్ని పట్టించుకోలేని పరిస్థితి. సొంత చెల్లికి ఆస్తి పంచలేకపోయారు, తోబుట్టు లాంటి సునీత గారికి న్యాయం చేయలేకపోయారు. ఆఖరికి రాష్ట్ర పోలీసులు నమ్మలేక తెలంగాణ సిబిఐని ఆశ్రయించినటువంటి సునీత గారు. అంటే అర్థం కాని విషయం ఏంటంటే, అప్పట్లో సిఐ శంకరయ్య గారండి, కళ్ళ ముందు ఒక కానిస్టేబుల్ ఒక డెడ్ బాడీని చూసినా మనుషులు ఎవరిని తాకనివ్వరండి, దాన్ని పోస్ట్ మార్టం చేయాలి, అసలు అది ఎలా జరిగిందో మొత్తం ఎంక్వైరీ చేయాలి అనేవారు. కానీ గౌరవ సిఐ శంకరయ్య గారు మాత్రం గొడ్డలిపోటు రక్తపు గాయాలు కళ్ళ ముందు చూసి దాన్ని గుండెపోటుగా ధృవీకరించారు. మరి అటువంటి సిఐని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉంటే సస్పెండ్ చేసేవారు. నీకేం తెలుసుకున్నావయ్యా, కానిస్టేబుల్ నుంచే కదా స్టేజ్కి వచ్చింది, ఇదేనా నీ నాలెడ్జ్ అనేవాళ్ళు. కానీ గౌరవ పాపం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఆయన డిఎస్పీ ప్రమోషన్కి ప్రమోట్ చేశారు. సో అదే విధంగా పిఏ ఎవరైతే పాపం వివేకానంద రెడ్డి గారి పిఏ ఉన్నారో ఆయన కూడా స్వయంగా ఏదైతే ఈ పిఏ పోస్ట్లో ఉన్న వ్యక్తి ఏది జరిగినా వివేకానంద రెడ్డి గారికి ఆయనకి వెనకాలే ఉండి నిలబడాలి. ఎందుకంటే ఒక పాలేరు పనిచేసేవాడు, ఒక తోటమాలి పనిచేసేవాడు, వాళ్ళ ఓనర్కి ఏదైనా చిన్న ఇబ్బంది జరిగితే మంచికి చెడుకి నిలబడతారు. కానీ వాళ్ళకి అంత చదువు నాలెడ్జి లేదు కాబట్టి తెలియకపోవచ్చు. కానీ అంతా చదువుకున్నవాడు ఇమీడియట్ గా దగ్గరే ఉన్న వ్యక్తి, పొద్దున్నే వాకిట్లో ఉండి పేపర్ చదువుతున్న వ్యక్తి ఆ బ్యాక్ డోర్ నుంచి లోపలికి వెళ్తే అంత పెద్ద దృశ్యాన్ని చూసినప్పుడు ఆ డోర్ లాక్ చేసి పోలీస్ వాళ్ళని పిలుచుకొచ్చి ఇమీడియట్ గా మా ఓనర్ గారు లేకపోతే వివేకానంద రెడ్డి గారు ఇలాగా హఠాన్ మరణానికి గురయ్యారు, హత్య కాబడినారు, ఇలా రక్తసిక్తం అయిపోయింది, బాత్రూమ్ లోంచి ఈడ్చుకొచ్చినారేమో చూడండి, బాత్రూంలో కూడా రక్త పరకలు ఉన్నాయని చెప్పాల్సినటువంటి చదువుకున్న నాలెడ్జ్ గల పిఏ అతను కూడా కనీస విజ్ఞతను కోల్పోయి బకెట్తో నీళ్లు పెట్టి కడిగిచ్చే పాత్రలో కీలక పాత్ర పోషించారు. సో వీటన్నిటికీ కారణం ఏంటంటే కనుచూపు మేరలో ఆ హత్య దగ్గర ఉన్న వాళ్ళందరికీ ఆ హత్య ఉదంతం ఊహించిన పరిణామమే, హఠాత్ పరిణామం ఏమీ కాదు, అంతా ఊహించిన పరిణామమే, ప్రీ ప్లాన్ స్కెచ్. అయితే జగన్నాటక సూత్రధారుల గురించి సిబిఐ వారికి ఇంకా తెలియాల్సి ఉంది. అయితే A8 Avinash తో ఆపేసిన కేసు ఎందుకు ముందుకు వెళ్ళట్లేదు? అదే టైంలో చంద్రబాబు గారు ఒకవేళ చీఫ్ మినిస్టర్ గా ఉండి ఉంటే ఆ కేసు ఈ పాటికి ఎప్పుడో పరిగెట్టేది, దానికి కారకులైన వాళ్ళు శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళి ఉండేవారు. కానీ ఇంతవరకు ఆ కేసులో పురోగతి ఎందుకు లేదంటే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు తన కుటుంబంలో జరిగిన అన్యాయానికే న్యాయం చేసుకోలేకపోయిన వేరి రాష్ట్రంలో జరిగిన ఎక్కడ అన్యాయంకైనా న్యాయం చేసేస్తారంట. రాష్ట్రం అంతా హత్య రాజకీయాలు అయిపోయిందంట, ఒకళ్ళనొకళ్ళు నరికేసుకుంటున్నారంట. Who killed బాబాయ్ అనే దానికి ఆన్సర్ రాలా. వివేకం అనే సినిమా చూస్తే సునీతమ్మ గారే కన్నీటి పర్యంతమైన పరిస్థితి. ఎవరైతే వివేకానంద రెడ్డి గారి అనుచరులందరూ అసలు పొలోమని ఏడవడమే కాదండి, మా ఏడుపులకి కారణమైన వాళ్ళని ఉరికంబానికి ఎక్కించాలి అంటూ కూడా మాట్లాడారు. సో ఈరోజు సెంట్రల్ కూటమితో ఉంది, బీజేపీ కూటమితో కలిసి ప్రయాణం చేస్తుంది. అమరావతి పురోగతికి అభివృద్ధికి పాటుపడుతున్నప్పుడు లాండ్ ఆర్డర్ని రాష్ట్రంలో కంట్రోల్ చేయడంలో, సిబిఐ పాత్రని కీలకం చేయడంలో, సిబిఐ పాత్రలో 14,000 కోట్ల స్కామ్లో కీలక ముద్దా అయినటువంటి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు, ప్రపంచానికంటే ఆ ప్రపంచానికి తెలియకముందే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా తెలుసు అంటే పంచాంగం చూసారా, పాచికలేసారా, ఇవన్నీ తెలుసుకోవాలి. A8తో ఆగిపోయిన కథనాన్ని కొంచెం పురోగతి తీసుకెళ్లి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ హోమ్ మినిస్టర్ గారికి వినతిపత్రం.
మేడం, ఈరోజు భేటీలో సునీత గారు హోంమంత్రితో అయినటువంటి భేటీలో స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నిందితులకి సహకరించారు. సో వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పారు.
అవునండి, ఫస్ట్ సస్పెండ్ అయ్యేది సిఐ శంకరయ్య గారు. సిఐ శంకరయ్య గారు కొత్త కొత్త ఫోన్స్ కొనుక్కున్నారు, వాళ్ళ కుటుంబంలో కొత్త కొత్త ప్రాజెక్ట్స్ వచ్చి వాళ్ళ పిల్లలకి గ్రాండ్గా పెళ్లిళ్ళు చేశారా, లేకపోతే పక్క దేశానికి వెళ్ళారా, కొత్తగా ఫ్లాట్స్ కొనుక్కున్నారా, whatever it may be. ACB దాడులు అనేవి జరుగుతాయండి. ఎందుకంటే ఒక కానిస్టేబుల్కి, ఒక హోంగార్డ్కి, ఒక సాధారణ పౌరుడికి తెలిసిన నాలెడ్జ్ సిఐ శంకరయ్య గారికి ఎందుకు తెలియలేదు? ఫస్ట్ ప్రెస్లో మాట్లాడాల్సిన వ్యక్తి పోలీస్ వ్యక్తి, మరి ఎందుకు మాట్లాడలేకపోయారు? అది కూడా అనుమానంగా ఉంది అని ఒక పదం కూడా చెప్పకుండా గుండెపోటుతో మరణించడం కడు బాధాకరం అన్నారు. సో ఫస్ట్ అరెస్ట్ చేయాల్సిన వ్యక్తి సిఐ శంకరయ్య గారు, వివేకానంద రెడ్డి గారు పిఏ గారు. సో వీళ్ళందరికీ బాధ్యత ఉందండి. తోటమాలికో, ఆ బాత్రూమ్ బకెట్ పెట్టి నీళ్లు కడిగేవాడికో, వాళ్ళందరికీ చదువులేని వాళ్ళు, వాళ్ళకి పెద్దగా తెలియదు, ఇది ఇలా చేస్తే తప్పు ఒప్పు అని తెలియకపోవచ్చు. కానీ అన్నీ తెలిసిన వ్యక్తులు తప్పు చేయకూడదు కదా.
వాళ్ళు రెస్పాన్సిబిలిటీ. సో మనం ఏది జరిగినా ఎవరిని ముందు అడుగుతాం? వాళ్ళ పిఎని అడుగుతాం. లేకపోతే శంకరయ్య గారు మీరు ఆన్ the స్పాట్లోకి వెళ్ళారుగా, మీకు కనపడలేదు రక్తం? అవునండి 5:30కి అంటే ఘటన జరగంగానే, అంటే మీరు చెప్పండి, ఫోన్ పక్కనే పడుంది, అదే రూమ్ లో ఫోన్ కూడా దొరికింది. కానీ అంత ఓపిక్గా ఒక పెద్ద క్యూ లైన్ లెటర్ రాసిన వ్యక్తి ఫోన్ చేసి 100 పిలిపించలేకపోయాడా? అంటే అనుచరులే చంపేశారా? దాన్ని వీడియో కాల్లో బంధించారా? జగన్మోహన్ రెడ్డి గారికి లైవ్ చూపించారా? అప్పుడు వీడియో కాల్ యాక్టివేషన్లో ఎందుకులో ఉంది? ఇంతకీ అవినాష్ రెడ్డి గారు ఏ టైంకి చెప్పారు? ఎవరికి చెప్పారు? భారతి గారి పిఏకి చెప్పారా? లేకపోతే భారతి గారికి ఫోన్ చేశారు? ఎందుకంటే మనకు అజయ్ కల్లం గారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం మనందరికీ తెలుసు, కింద రౌండ్ టేబుల్ మీటింగ్ జరుగుతుంది మేనిఫెస్టో గురించి తెల్లారుజామున 4:30కి. అదే ముహూర్తాలండి బాబాయ్, ఉన్న బ్రహ్మ ముహూర్తాలుగా ఆ టైంకి మేనిఫెస్టో రూపొందించాలని ఉందేమో. కానీ అదేదో మంచి ముహూర్తం అండి, ఎందుకంటే ఆ మేనిఫెస్టో రూపొందించిన ముహూర్తం తర్వాత ఆయన సేమ్ అయిపోయారు. సో మనం ఏ పని చేసినా తెల్లారుజామున 4:30 కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారి టైంలో చేయాలి. సో ఆ టైంలో మనకి ఏదైతే అజయ్ కల్లం గారి స్టేట్మెంట్ ప్రకారం భారతి గారి ఫోన్ వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు పైకి వెళ్ళారు, కిందకు వచ్చి Vivekananda Reddy is no more అన్నారు. అయినా సరే రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది, ఫలానా టైంలో బయటకు వచ్చామంటూ ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ సిబిఐకి, అదే రకంగా ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ మీడియాకి మీ అందరికీ తెలుసు. సో ఇప్పుడు అజయ్ కల్లం గారు ఒక పాత్రధారులు, సూత్రధారులు అవ్వచ్చు, కొన్ని విషయాలు ఆయన కూడా అబద్ధం చెప్పుంటాయి. సో వీళ్ళందరూ అవుతారు సార్. ఎనీవే ఆ కేసుని పురోగతి తీసుకెళ్ళాలి, చిన్న ఆయన సావు కారణమైన సిన్నోడిని అరెస్ట్ చేయాలి, ఏ ఎయిడ్తో ఆగిపోకుండా కేసు పరిగెత్తాలి, త్వరితగతిన విచారణ కంప్లీట్ చేయాలి. సిబిఐకే ఇన్ని సంవత్సరాలు పడితే పోలీసు వాళ్ళ వల్ల అవుతుందా?
మేడం, కేసు విచారణ సమయంలో కూడా సిబిఐ అధికారులు కూడా బెదిరించిన పరిస్థితిని మనం చూసాం. కర్నూలు విశ్వభారతి ఆసుపత్రి దగ్గరికి సిబిఐ అధికారులు రాకుండా ఏ విధంగా అక్కడ వైసీపీ శ్రేణులందరూ కూడా గుమిగూడి రాకుండా చేశారు మనం చూసాం. రివర్స్ సిబిఐ అధికారుల మీద కేసు పెట్టిన పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు ఎలా ఉంటుంది madam situation?
100% sir, 100% sir. Ram Singh గారు అనే ఒక సిబిఐ అధికారిని కోర్టు బోనెక్కిచ్చారు, కావాలనే చేశారు. ఆయనకేం అవసరం కావాలని చేయడానికి? ఈరోజు ఆయనకి జస్ట్ నోటీస్ ఇవ్వడానికి విశ్వభారతి హాస్పిటల్ గేట్ దగ్గరికి వెళ్తే లోపలికి రానివ్వని పరిస్థితి. అవినాష్ని అరెస్టు కూడా కాదు, అవినాష్ని అరెస్ట్ కూడా కాదు, కేవలం నోటీస్ ఇవ్వడానికే విశ్వభారతి గేట్ వీధి రౌడీలు అప్పట్లో బాగా ఎండాకాలం అండి, షామాన వేసుకుని కూలర్లు పెట్టుకుని వీధి రౌడీలు గస్తీ కాసిన తరుణాలు లైవ్ లో వీడియోలో మీరు చూసి ఉండొచ్చు. అదే రకంగా మీడియా విభాగం ఏబిఎన్ టీవీ ఛానల్స్ వాళ్ళ మీద కూడా ఫాలో అవుతున్నారని వాళ్ళ మీద రాళ్లతో దాడి చేసిన దృశ్యాన్ని కూడా మనం చూసాం, కొంతమంది గాయాలు కూడా అయింది. సో ఈ మాదిరిగా రాష్ట్రం అంతా రౌడీయిజం చలాయిస్తుంటే సిబిఐ వాళ్ళు అడుగుపెట్టి అరెస్ట్ చేయలేకపోతున్నారా? ఇదే కేసులో తెలంగాణ సిబిఐ కోర్టు అవినాష్ రెడ్డి గారికి బెయిల్ ఇవ్వమంటే సుప్రీంకోర్టు చర్య తీసుకుంటూ మీకేం అవసరం సిబిఐ విచారణలో తలదూరుస్తున్నారు, అవినాష్ రెడ్డి గారికి బెయిల్ ఇవ్వమంటూ మీరెందుకు చెప్తున్నారు? వారి విచారణ వారిని చేయనివ్వండి. ముద్దాయిగా లేకపోతే ఆరోపితుడిగా ఉన్న వ్యక్తికి మీరు ఎందుకు అవకాశం కల్పిస్తున్నారు బెయిల్ అవకాశం? అంటే తల్లి గారికి బాగాలేదు, ఎన్ని రోజులు ఎన్ని రోజులు బాగాలేదు? అప్పటికే సునీతమ్మ గారు అడిగారు, తల్లికి సంబంధించిన హాస్పిటల్ రిపోర్ట్లు, సిడి ఫైల్ అవన్నీ చూపించాలి, యాంజియోగ్రామ్ తీసారా, యాంజియోప్లాస్టీ చేశారా, వాల్స్ లో బ్లాక్స్ ఏమన్నా చూసారా, ఇంకేం చేశారో మనకు తెలియాలి కదా రాష్ట్ర ప్రజలకి. ఎందుకంటే ఆ కారణంగా 8 బెయిల్ తీసుకుంటున్నాను అన్నప్పుడు అది ఎంత పెద్ద కారణం అయితేనో తీసుకోవాల్సి ఉంటుంది. ఆ పెద్ద కారణాలు ఏంటో కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. సో అవి కూడా స్టిల్ ఈ రోజు కూడా ప్రొడ్యూస్ చేయలేని తరుణాలండి. ఎనీవే అనిత గారి దృష్టికి వచ్చింది, సిబిఐ చేయలేని పని రాష్ట్ర పోలీసులు చేస్తారా అంటే సిబిఐకి రాష్ట్ర పోలీసులు అంటే గతంలో కనుక అరెస్ట్ చేయాల్సి వస్తే రాష్ట్ర పోలీసులు అరెస్ట్ చేయడానికి వీల్లేదు, మా అవినాష్ రెడ్డి గారు మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ అని అరెస్ట్ కానీ ఇక్కడ ఆపారు. కానీ ఇప్పుడు అలా చేయడానికి లేదు. ఇక సిబిఐ వారు ఆంధ్రాలో అడుగుపెట్టి ఎవరిని ఎత్తుకుపోతున్నా సరే సిబిఐ వారికి సహకరించడమే కానీ ముద్దాయిల పట్ల, రౌడీయిజం రాజకీయాల పట్ల ఎప్పుడు సహకరించదు ప్రస్తుత ప్రభుత్వం. తప్పు చేసిన వారికి శిక్ష పడాల్సిందే, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అది కంపల్సరీ.
కానీ సునీత గారు న్యాయ పోరాటం చేస్తానే ఉన్నారు మేడం. ఆమె చాలా ఆధారాలు సంపాదించారు. సో టెక్నికల్ ఎవిడెన్స్లు సంపాదించారు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఏ టైంలో ఎవరికి మెసేజ్లు పోయినాయి, ఎవరికి వాట్సాప్ మెసేజ్లు పోయినాయి, ఎక్కడ ట్రాన్సాక్షన్ జరిగినాయి, ఇవన్నీ కూడా చాలా క్లియర్ కట్గా చెప్పిన పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా కేసు ఒక్క అడుగు కూడా ముందుకు పోలేదు గత ప్రభుత్వంలో. ఇప్పుడు వేగవంతంగా జరిగే అవకాశం కనిపిస్తుందంటారా?
సార్ ఆవిడ సార్ 100% కేసు ఒక్క అడుగు కూడా వెళ్ళలేదంటున్నారు సార్. పులివెందులలో సునీతమ్మ కన్నీటి పర్యంతమే, సునీతమ్మ తల్లి కూడా వచ్చి ప్రచారం చేసినా ఎలా సార్ గెలిచారు జగన్మోహన్ రెడ్డి గారు? అంటే చిన్నాయన నరకబడ్డాడు, మా నాయన్ని చంపేసినారు అంటూ ఒక పక్కన బిడ్డ, ఒక పక్కన భార్య, ఒక పక్కన సొంత చెల్లి షర్మిల, వీరందరూ కూడా వాపోతున్న పులివెందులలో ఎలా సార్ మెజారిటీతో గెలిచారు? అంటే పులివెందుల ప్రజలు ఓటింగ్ వేసుకున్నారా, లేకపోతే ఓటింగ్ దొంగచాటుగా ఆయనే వేసుకున్నారా, బూతులన్నీ గస్తీ కాసేసారా, ఏం జరుగుతుంది? ఆయన అంటారు కదా ఇదంతా దొంగ ఓట్లు పడిపోయినాయి అని. దొంగ ఓట్లు పడితే గిడితే పులివెందుల్లో పడాలి. ఎందుకంటే ఆడబిడ్డలు తల్లితో సహా అంత గొప్ప పోరాటం చేస్తే కనీసం ఏదైతే విజయమ్మ గారు నా బిడ్డని గెలిపించండి అని ఒక్క మాట కూడా చెప్పకుండా ఉంటే, షర్మిలమ్మ పట్ల రాష్ట్ర ప్రజలందరూ నిలబడాలి అని చెప్పినా కూడా షర్మిలమ్మ గెలవకపోవడం, సునీతమ్మకు సంబంధించి న్యాయం దొరక్కపోవడం, అవినాష్ రెడ్డి మళ్ళీ అదే ఏరియాలో గెలవడం, ఏం జరుగుతుంది సార్? ఇంత నిజాన్ని కళ్ళకు కట్టినట్టుగా సిబిఐ చూపిస్తున్నా, ఆధారాలతో రుజువులతో మాలాంటి వాళ్ళు మీడియా ముఖంగా బయట పెడుతున్నా ఎందుకు ఆ ఏరియా ప్రజలు ఇంకా నమ్మలేకపోతున్నారా? లేకపోతే నమ్మినా ఈ ఓట్లు మేమే లేదండి వాళ్లే వేయించుకున్నారంటారా? ఏం జరిగింది ఒక్క పులివెందుల కడప ఏరియా అనేది ఇప్పటికీ మాకు అనుమానమేనండి. ఎప్పుడు అంటారు జగన్ గారు ఓటింగ్, నా ఓటింగ్ అంతా పోయిందని.
అంటే మెజార్టీలు భారీగా తగ్గాయి కదా మేడం. సో నెక్స్ట్ మరింత నిజాలు బయటకు వచ్చేసరికి అసలు వాస్తవాలు కూడా ప్రజలకు తెలుస్తాయి కావచ్చు.
సార్, అసలు వాస్తవాలు తెలిసిన మూమెంటు, ఆయన అరెస్ట్ అయిన మూమెంటు, వాళ్ళ నాయన అరెస్ట్ అవుతున్న మూమెంటు, ఇవన్నీ కూడా తెలిసి అవినాష్ రెడ్డి గారిని కాచి కాపాడుతున్న పులివెందుల ప్రజలు కానీ లేకపోతే కడప ప్రజలు కానీ నిజాన్ని తెలుసుకోవాలి. ఎటువంటి వ్యక్తికి మీరు పట్టం కట్టారు? అతను మంచోడైతే వాళ్ళ నాయన ఎలా ఫ్లైట్ యాక్సిడెంట్ లో చనిపోయాడు? అతడు మంచోడైతే తన తల్లి విజయమ్మ ఎలా పక్క దేశంలో దాక్కునింది? అతను మంచోడైతే రోజు 151 సీట్లు వచ్చినప్పుడు రాష్ట్రానికి ఏమి చేశాడు? మీ ఇంటికి వచ్చే పథకం గురించి ఆలోచిస్తుంటే రాష్ట్రం నాశనం అయిపోతుంటే ఇంటి దాకా నిప్పంటలేదు, పక్కిల్లు తగలబడిపోతే నాకెందుకంటే పక్కింటి నిప్పు ఏదో ఒక రోజు నీ ఇంటికి కూడా అంటుకుంటుంది కదా. ఎన్ని ఎన్ని సంవత్సరాలు మీరు అప్పులు తెచ్చి పథకాలు ఇస్తారు? అభివృద్ధి చేసి వచ్చిన ఆదాయంతో కదా పథకాలు ఇవ్వాలి. ఈ రోజు రాష్ట్రం ఎంత అప్పుల ఊబిలోకి వెళ్ళిపోయిందంటే కార్పొరేషన్ మీద అప్పులు. ఈ రోజుకి వైజాగ్ సిపి ఆఫీస్ తాకట్టు, కలెక్టర్ ఆఫీస్ తాకట్టు, శ్మశానం తప్ప ప్రతిదీ తాకట్టు. పిఎఫ్లు అమ్మేశారు, ఈఎస్ఐ డబ్బులు తీసేశారు, మెడికల్ యూనివర్సిటీలో డబ్బులంతా పక్కకి దారి మళ్ళిచ్చారు, దేవాదాయ భూమి శాఖలకు వచ్చేటటువంటి ఆదాయం భూములంతా కబ్జాలు చేసేసి పడేశారు. ఒక్క శ్మశానం, ఒక్క టీటీడీ తప్ప వాళ్ళు తాకందంటూ ఏదీ లేదు సార్. ఒకటి తాకితే ఎటు వెళ్ళిపోతారో తెలుసు, ఒకటి తాకేంత ధైర్యం చేయలేరు. ఈ రెండు తప్ప రాష్ట్రంలో ప్రతిదీ కబ్జా అయిపోయింది సార్.
Okay,
so 40% voting ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలు దయచేసి అర్థం చేసుకోవాలి. జగన్ అంటే గన్ను కంటే ముందు జగన్ వస్తాడేమో, పాపం జగన్ వచ్చినా గన్ వచ్చినా ఉపయోగం లేదు, బుల్లెట్ రావాలి. 6 అడుగుల బుల్లెట్, నిజాయితీ పరుడైన వ్యక్తి, ఈరోజు కూటమి గెలుపు కారణమైన వ్యక్తి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాష్ట్ర ప్రజల పట్లన అండగా నిలబడ్డారు. తండ్రి సమానులైనటువంటి వ్యక్తి చంద్రబాబు గారు, నవ్యాంధ్ర నిర్మాతగా ఆయన నిలబడ్డారు. సో దయచేసి రాష్ట్ర ప్రజలందరూ మేల్కొని ఆ 40% ఓటింగ్ ఉన్న ప్రజల మనసు మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
yeah, thank you very much Rajini గారు.
నమస్తే అండి.